ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం నుండి మైలవరం నుండి ఈరోజు ఇప్పుడు లైవ్లో మీ దగ్గరికి రావటం జరిగింది. నా పేరు బుర్రి ప్రతాప్, మైలవరం నుండి మాట్లాడుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ రోజుల్లో రోజు రోజుకి దాడులు, అరాచకాలు పెరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా మరి ఈరోజు రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల వారిని మరి దారుణంగా మరి హత్య చేయటం జరిగింది. మరి దీన్ని వెనక ఎవరు కుట్ర ఉంది, ఎవరు ఉన్నారనేది పోలీసు వారి, గవర్నమెంటు నిర్ధారించాలి. ఎందుకంటే మరి క్రైస్తవులు ఈ రోజున రోడ్డెక్కే పరిస్థితి లేకుండా పోతూ ఉంది. మరీ మరీ క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవుల్ని ఏది మాట్లాడినా సరే వారిని మాట్లాడుకోకుండా దారుణంగా హింసించే విధంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మహిళల మీద హత్యలు జరుగుతున్నాయి ఒక పక్కన, మహిళల మీద మానభంగాలు జరుగుతున్నాయి ఒక పక్కన, క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ క్రైస్తవుల దాడుల్లో మనోతవాదులు మనోతవాదులు మరీ మరీ వార్నింగ్ ఇచ్చి ఈ రోజున పాస్టర్ ప్రవీణ్ గారిని దారుణంగా హత్య చేయటం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని కనుక సీరియస్గా తీసుకోకపోతే క్రైస్తవులందరూ కూడా రోడ్డెక్కుతారు, క్రైస్తవులందరూ కూడా ప్రశ్నిస్తారని కూడా నేను భావిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా పాస్టర్ ప్రవీణ్ గారు వారికి జరిగిన అన్యాయాన్ని ఇంకో పాస్టర్ గారికి జరగకోకుండా ఉండాలి అంటే దీని వెనక ఎవరున్నారో, ఎవరు చేయించారో ఇది బయటికి తీసుకురావాలి. ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలి. క్రైస్తవులు కాదు, హిందువులు కాదు, ముస్లిమ్స్ కాదు, ఎవరైనా సరే ఎవరి మతాన్ని వారు కొలుస్తూ, ఎవరి మతాన్ని వారు నడుపుకుంటూ, ఎవరి గుడులకు వాళ్ళు వెళ్తూ ఉంటే, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల్ని చాలా దారుణంగా ఉందని కూడా నేను చెబుతూ ఉన్నాను. ఇది మానవతావాదం అని చెప్పేసి అని కూడా నేను భావిస్తూ ఉన్నాను. సనాతన ధర్మాన్ని నేను పాటిస్తానని చెప్పేసి అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, మరి ఈ రోజున క్రైస్తవుల మీద దాడులు దాడులు జరుగుతుంటే మీరు ఎక్కడ ఉన్నారు? క్రైస్తవులను నిర్ధారణంగా నిష్కారణంగా చంపేస్తుంటే మీరు ఎక్కడున్నారని చెప్పేసి అని కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అయా అంటే క్రైస్తవులు, హిందువులు, ముస్లిమ్స్ బాయ్ బాయ్గా ఈ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో నడుస్తూ ఉంది. మరి కానీ అది కాకోకుండా ఈ భారతదేశంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత ఈ దాడులేంటి, ఈ హత్యలేంటి, ఈ మానభంగాలేంటి?
ఇప్పటికైనా క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను మీరు ఖండించండి. క్రైస్తవుల మీద జరుగుతున్న హత్యాచారాలు కూడా మీరు ఖండించండి. మరి ముఖ్యంగా వాళ్ళని ప్రశ్నించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని కూడా నేను భావిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా రాజమండ్రిలో జరిగిన ఈ యొక్క దారుణమైన ప్రవీణ్ గారి హత్యను మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ హత్య వెనక ఎవరున్నారో వారిని బయటకు తీసే వారికి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వారిని కఠినంగా శిక్షించాలని నేను కోరుతూ, క్రైస్తవులందరూ కూడా ఏకం కాండి, క్రైస్తవులందరూ కూడా ఏకమయ్యి ఇటువంటి దాడులను ఖండించి మరొకరికి జరగకుండా మాట్లాడాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అందరం కూడా గొంతెత్తి అడగాలని, రాష్ట్ర ప్రభుత్వం ఈ హత్యకు మీరే బాధ్యత తీసుకొని ఈ యొక్క కుటుంబానికి, క్రైస్తవులు జరుగుతున్న దాడులకి మీరు న్యాయం చేయాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారిని కూడా.